కూటమి ప్రభుత్వంలో ఒకటో తేదీన తెల్లవారుజాము నుంచి పింఛనుదారులకు పింఛన్లు పంపిణీ చేయటం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
కాకినాడ జగన్నాథపురం కమేలా రోడ్డు రజకల క్వార్టర్స్ వద్ద ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పెన్షన్లు అందజేశారు. మంగళవారం ఉదయం ఏడు గంటలకు ఎమ్మెల్యే కొండబాబుతో కలిపి జిల్లా అధికారుల సమక్షంలో లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్లు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఓకే, ఈరోజు ఒకటో తారీఖు మీరు వృద్ధులకి, వికలాంగులకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం వచ్చి నాలుగో నెల నాలుగో నెల ఒకటో తారీఖు ఖచ్చితంగా ఇస్తున్నాం. మొన్న అయితే ఒకటో తారీఖు ఆదివారం వచ్చిందండి. ఆదివారం వస్తే గతంలో సెలవు అని చెప్పి ఇచ్చేవారు కాదు. ఇప్పుడు అలా కాకుండా అది ఒక రోజు ముందే తెలుసుకుని ఒక రోజు ముందే పెన్షన్ ఇచ్చేయడం జరిగింది. ముందు రోజు సెలవు అని చెప్పి కాకుండా ముందు రోజు ఇచ్చేయడం. అదే కాకుండా ఈరోజు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వృద్ధులు కానీ వికలాంగులు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకు సంతోషంగా ఉన్నారంటే అన్నమాట ప్రకారంగా నాలుగు వేలు అన్నారు, నాలుగు వేలు ఇస్తున్నారు. వికలాంగులకు ఆరు వేలు అన్నారు, ఆరు వేలు ఇస్తున్నారు. ప్రభుత్వం మూడు వేలు అని చెప్పి మూడు వేలు ఒకేసారి ఇవ్వకుండా రెండు వందల యాభై రెండు వందల యాభై పెన్షన్ ఇవ్వకుండా అలా కాకుండా అన్నమాట ప్రకారం ఇచ్చారని సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పెన్షన్లే కాదు, ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా అన్ని పనులు చేసుకుంటూ వస్తుంది అంచెలంచెలుగా. మొన్ననే మీకు అందరూ తెలుసు, ఉచిత ఇసుక కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఉచిత ఇసుకే కాదు, రేపు దీపావళికి ఏదైతే గ్యాస్ సిలిండర్ ఇస్తానో అవి ఇవ్వడం జరుగుతుంది. మెగా డిఎస్సి కూడా ఈరోజు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు ఏదైతే ఈ ప్రభుత్వం మాట ఇచ్చిందో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కష్టాలు ఉన్నా సరే ఈరోజు సమన్వయం చేసుకుని ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది ఈ ప్రభుత్వాన్ని ద్వారా తెలియజేస్తుంది.